Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, అనుదిన వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనకు దేవుడిచ్చిన లేఖన భాగాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనము నుండి 29వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీకు స్తోత్రాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. చదువుకొనబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువు ఎవరిని ఎన్నుకుంటాడు? తన సేవకు, తన పరిచర్యకు, తన సువార్త పనికి ఎవరిని ఎన్నుకుంటాడు? లోకరీతిని మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు జ్ఞానులైన వారిని ఎన్నుకుంటాడు అని అనుకుంటాం. మరి లోకములో గనులైన వారిని ఎన్నుకుంటాడు అని మనం అనుకుంటాం. లోకములో ధనవంతులైన వారిని, గొప్పవారిని, గొప్ప వంశముల నుండి వచ్చిన వారిని ఎన్నుకుంటాడని మనం అనుకుంటాం. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? ప్రభువుకి కావాల్సింది జ్ఞానులు కాదు. ప్రభువు పనికి కావాల్సింది మరి గనులు కాదు. ప్రభు పనికి కావాల్సింది గొప్ప వంశంలో నుండి వచ్చిన వారు కాదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇలా మరి మనం లోకరీతిని ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుని పనికి కావాల్సింది మరి జ్ఞానం కాదు, మరి గొప్పతనం కాదు, గొప్ప వంశముల నుండి వచ్చిన వారని పేరు కలిగినటువంటి వారు కాదు, బలవంతులు కాదు. దేవుని పనికి కావాల్సింది దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడో తెలుసా? వాక్యములో మరి మనం చూసినట్లయితే దేవుడు మరి వాక్యములో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి.
మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. మీలో జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను మీలో అనేకులు పిలువబడలేదు. ఎందుకు దేవుడు ఇట్లాంటి వారిని ఎన్నుకోలేదో తెలుసా? మరి జ్ఞానిని దేవుడు ఎన్నుకుంటే తనకున్నటువంటి జ్ఞానాన్ని అనుసరించి, తనకున్న జ్ఞానాన్ని ఆధారం చేసుకుని దేవుని పనికి మరి ఆటంకంగా మారతాడేమో, తన్ను తాను తన జ్ఞానం చేత హెచ్చించుకొని దేవుని నామానికి మరి అవమానం తెస్తాడేమోనని దేవుడు జ్ఞానులను పక్కన పెట్టాడు. ఘనులైన వారు, ఘనులు ఏం పని చేస్తారు? తన ఘనమును ఆధారం చేసుకొని తనకున్నటువంటి మరి పరిస్థితులను బట్టి దేవుని కంటే తమను హెచ్చించుకుంటారేమో. అయితే దేవుడు మరి పక్షపాత అలాగున మనం అనుకోకూడదండి. దేవుని యొక్క పనికి ఎవరు కావాలి? జ్ఞానవంతులు కావాలా? గనులు కావాలా? గొప్ప వంశంలో నుండి వచ్చిన వారిని మరి కావాలా అని లోకరీతిని మనం ఆలోచన చేసినట్లయితే మనం ఈ రీతిగానే ఆలోచిస్తాం. కానీ దేవుని ఆలోచన మనిషి ఆలోచన కంటే మంచిది. ఆయన శ్రేష్టమైన ఆలోచన చేస్తాడు. మనిషి అయితే లోకంలో ఉన్నటువంటి గొప్పవారిని, జ్ఞానులను ఎన్నుకుంటాడు. కానీ దేవుని దృష్టిలో మన మనుష్య జ్ఞానము దేవుని దృష్టిలో వ్యర్థం. దేవుని ఎదుట ఆ జ్ఞానము ఎంత మాత్రమును పనిచేయదు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈ లోకరీతిని మనం ఆలోచన చేసినట్లయితే మరి దేవుడు ఎవరిని ఎన్నుకుంటారు అనుకుంటామంటే జ్ఞానులను ఎన్నుకుంటాడు, గొప్ప వంశంలో నుండి వచ్చిన వారిని ఎన్నుకుంటాడు, ఘనులైన వారిని, బలవంతులైన వారిని ఎన్నుకుంటాడని మనం అనుకుంటాం. కానీ దేవుడు తన వాక్యంలో ఏం సెలవిస్తున్నాడో తెలుసా? మరి దేవుడు ఏ శరీరి కూడా దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు దేవుడు ఏం చేశాడో తెలుసండి? జ్ఞానులను సిగ్గుపరచుటకు, లోకములో ఉన్నటువంటి జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. జ్ఞానులను సిగ్గుపరచటానికి దేవుడు వెర్రివారిని, లోకములో ఉన్న వెర్రి వారిని ఏర్పాటు చేసుకున్నాడు. మరి బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు దేవుడు బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, దేవునికి ఎవరు కావాలి? ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానుల, ధనవంతుల, గొప్పవార, బలవంతుల ఎవరు కావాలి దేవునికి? కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవునికి వీళ్ళు కాదండి కావాల్సింది. మనం లోకరీతిని ఆలోచన చేస్తే మనం అనుకుంటాం దేవుడు గొప్పవారిని ఎన్నుకుంటాడు, జ్ఞానులను ఎన్నుకుంటాడు, నాలాంటి పనికిమాలిన వారిని ఎందుకు ఎన్నుకుంటాడు అని మనం అనుకుంటా ఉంటాం. కానీ దేవుని యొక్క పాద సన్నిధిలో నీవు ప్రార్థించి మరి దేవుడు నా పట్ల ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని ఒకవేళ నీవు ప్రార్థించి ఆయన సన్నిధిలో కనిపెట్టినట్లయితే దేవుడు నీవు బలహీనుడవైనా, నీవు జ్ఞానహీనుడవైనా, బుద్ధిహీనుడవైనా, దేవుడు నిన్ను ఎన్నుకోవటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు ఈ భూమి మీద మానవుని సృష్టించిందే తన చిత్తాన్ని నెరవేర్చుకోవటానికి, తన చిత్తమును మరి మనుషుల ద్వారా నెరవేర్చుకోవటానికి ఆయన తన రూపములో, తన స్వరూపమందు, మరి తన ఆకారములో మనలను సృష్టించాడు. ప్రియ దేవుని జనాంగమా, కాబట్టి లోకరీతిని మనం ఆలోచించినట్లుగా దేవునికి కావాల్సింది జ్ఞానం కాదు, దేవునికి కావాల్సింది ఘనత కాదు, దేవునికి కావాల్సింది గొప్ప వంశములో నుండి వచ్చిన వారని, బలవంతులైన వారని, ధనవంతులైన వారని ఆయనకు అవసరం లేదు. ఆయన ఎవరిని ఎన్నుకుంటాడు అని అంటే జ్ఞానులను మరి సిగ్గుపరచడానికి దేవుడు వెర్రి వారిని ఎన్నుకున్నాడు. మరి బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులను మరి దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, మనం ఆలోచన చేసినట్లయితే యేసన్న గారు, హోసన్నా మినిస్ట్రీస్ అధినేత యేసన్న గారు మరి గొప్ప అపోస్తులుడుగా మరి మన కళ్ళ ముందు ఆయన ఎంతో గొప్ప పరిచర్య చేశారు. ఆయన పరిస్థితి ఏంటండి? తన కుటుంబము భయంకరమైనటువంటి విగ్రహారాధనతో కూడినటువంటిది, మరి దేవతలకు బలిచ్చేటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అయితే తన చిన్నతనంలోనే మరి అందరి చేత తృణీకరింపబడిన వాడు, మరి రక్తము కక్కుకొని మరి గడ్డలు గడ్డలుగా వాంతులు చేసుకుని చనిపోయేటువంటి రోగం కలిగినటువంటి వ్యక్తి. అయితే ఒకానొక దినాన దేవుని యొక్క దర్శనము చేత ఆయన పిలువబడలేదా? ఆయన గొప్పవాడా? గొప్ప వంశంలో నుండి వచ్చాడా? ఆయన జ్ఞానవంతుడా? ఆయన మరి ఆయన పిలిచిన పిలుపును ఒకసారి మనం చూసినట్లయితే ఎంత హీన స్థితిలో నుండి ఆయన పిలువబడ్డాడు. ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేశారా? ఈ రోజున ఆయన వేసిన పునాది, ఆయన నడిచిన దారిలో ఈ రోజున అనేక లక్షల మంది, అనేక లక్షల మంది కుటుంబాలు మరి దేవునిలో నిలిచి ఉన్నాయంటే ఈ రోజున హోసన్నా మినిస్ట్రీస్ ద్వారా దేవుడు గొప్ప పరిచర్య జరిగించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమ, దేవుడు పైరూపమును చూడడు. మనుషులైతే మనము పైరూపమును చూసి మరి వారి యొక్క వెనుకున్నటువంటి ధనమును, ఆస్తిపాస్తులను చూసి మనము మనకు కావలసిన వారిని ఎన్నుకుంటాం. మరి దేవుడు అట్లా పైరూపమును చూసో, తనకున్న జ్ఞానాన్ని చూసో, తనకున్న చమత్కార బుద్ధిని చూసో, వాక్చాతుర్యమును చూసో దేవుడు మరి తన పని కొరకు ఎన్నుకోడండి. కాబట్టి అంటున్నాడు కదా దేవుడు, జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకములో ఉన్న వెర్రి వారిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి బలహీనులను ఆయన తన పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నీ బలమును చూసి ఒకవేళ నువ్వు అతిశయిస్తున్నావేమో, మరి నీకున్న అనుకున్నటువంటి నీ ధనమును చూసి నీవు అతిశయిస్తున్నావేమో, సేవలో ఇవన్నీ పక్కన పెట్టాలి. సేవలో, పరిచర్యలో మరి దేవునిని, మరి సర్వశక్తిమంతుడైన నన్ను నీవు ముందు పెట్టుకొని నీవు సువార్తలో ముందు కొనసాగినట్లయితే దేవుడు మనల్ని హెచ్చులోనికి తెస్తాడు, మనకు జ్ఞానాన్ని ఇస్తాడు, ఘనతనిస్తాడు, మరి గొప్ప పరిస్థితిని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు తప్ప నీకు నీవుగా గొప్పవాడు అయిపోవాలని, మరి నీకు నీవుగా గొప్పవాడినని నీవు పరిచయం చేసుకుని మరి దేవుని యొక్క నామానికి మరి అవమానం తెచ్చేవాడుగా ఉన్నావేమో. నిన్ను పిలిచిన పిలుపును ఒకసారి పరిశీలన చేసుకో. దేవుడు నిన్ను ఏ ఉద్దేశము చేత నిన్ను ఆయన మరి ఎన్నుకున్నాడో, ఏ ఉద్దేశం చేత దేవుడు తన సువార్త పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడో ఒకసారి పరిశీలన చేసుకోమని మరి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీవు ఏ పరిస్థితి నుండి ఈ రోజున నీవున్న స్థితిలో ఉన్నావో నిన్ను నీవు వెనక్కి తిరిగి ఒకసారి పరిశీలన చేసుకో. మరి లోకములో గొప్ప సేవ చేసినటువంటి ఏసన్న గారు కానీ, మరి పిఎం పరంజ్యోతి గారు కానీ, ఈ రీతిగా గొప్ప దైవజనులు మరి మాసిలమణి అయ్యగారు కానీ, ఇట్లా మనం చూసినట్లయితే వాళ్ళు చాలా సింపుల్గా మరి దేవుని యొక్క వాక్యాన్ని వాక్చాతుర్యము లేకుండా దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆత్మ చేత దేవుడు వారి నోటిలో పెట్టినటువంటి ఆ దివ్య వాక్కులను వారు చక్కగా ప్రకటించారు. వారు ఒక ప్రసంగం చేస్తే ఒక్క దినమంది అనేక వేల మంది ఆకర్షింపబడి దేవుని వైపు తిరిగిన అనుభవాలు మనం వారి జీవితాల్లో మనం చూడవచ్చును. ఈ రోజున నీ ప్రసంగాలు అనేకములు నీవు ఇస్తూ ఉన్నావు, కానీ ఒక్క ఆత్మ కూడా రక్షింపబడటలేదు. కారణం ఏంటో తెలుసా? ఒకవేళ నీవు ఈ యొక్క నీ పరిస్థితిని చూసి, నీ జ్ఞానాన్ని చూసి, నీ యొక్క ధనమును చూసి, నీ వెనుకున్నటువంటి బలమును చూసి నీవు ఒకవేళ అతిశయిస్తున్నావేమో, ఇవేమి దేవునికి అక్కరలేదు అని దేవుడు సూటిగా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు ఏ స్థితిలో నుండి రక్షింపబడ్డావో, ఏ స్థితిలో దేవుని పరిచర్య కొరకు, దేవుని స్వార్థ పని కొరకు ఎన్నుకోబడ్డావో ఒకసారి పరిశీలన చేసుకోమని, అప్పటి స్థితిని ఇప్పటి స్థితిని బేరీజు వేసుకుని నీవు పడిపోయావా, లేకపోతే లోకముతో స్నేహం చేస్తూ ఉన్నావా, నీవు దేవుని సన్నిధిలోనే ఉన్నావా, దేవునితోనే ఉన్నావా, లేక లోకపు రీతిగా నడుస్తున్నావా, ఒకసారి ఆలోచన చేయమని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఎన్నికైన వారిని వ్యర్థం చేయటానికి లోకములో ఉన్నటువంటి ఎన్నికలేని వారిని, తృణీకరింపబడిన వారిని, దేవుడు బలహీనులైనటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఏ స్థితిలో నీవు పిలువబడ్డావో ఆ స్థితిని మర్చిపోకుండా, ఏ స్థితిలో నీవు దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని, ఏ సన్నిధిలో అయితే నీవు కనిపెట్టి దేవుని సువార్త పని కొరకు నిన్ను నీవు అప్పగించుకున్నావో, దేవునికి సరెండర్ అయిపోయావో, ఆ రీతిగా దేవుని చిత్తము చొప్పున, దేవుని మరి కట్టడ చొప్పున, నియమం చొప్పున నీవు నడుస్తూ ఈ రోజున ధనమును చూసో, జ్ఞానమును చూసో, ఘనతను చూసో నీవు అతిశయించకుండా ప్రభు పనిని కొనసాగించమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, దేవునికి కావలసిన వారు ఎవరు? దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడు అని అంటే, ఎవరైతే దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుని సన్నిధిలో మరి తమ యొక్క మరి తమ పట్ల ఆయన చిత్తమేమిటో గ్రహించి ఆ రీతిగా దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని చిత్తాన్ని మాత్రమే జరిగించేటువంటి వారిని ఆయన ఎన్నుకుంటాడు. కాబట్టి ఈ పనికి ఆయన గొప్పవారిని ఎన్నుకోలేదు, జ్ఞానులను ఎన్నుకోలేదు, మరి గొప్ప వంశముల నుండి వచ్చిన వారిని ఎన్నుకోలేదు, బలవంతులైన వారిని ఎన్నుకోలేదు, ధనవంతులను ఎన్నుకోలేదు. కానీ లోకములో ఉన్నటువంటి వెర్రి వారిని, మరి జ్ఞానహీనులను, బుద్ధిహీనులను, మరి తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఎన్నుకొని గొప్ప పరిచర్య జరిగించాడు. కాబట్టి ఒక్కసారి మనల్ని పిలిచినటువంటి దేవుని పిలుపును ఒక్కసారి మనం మరి పరిశీలన చేసుకొని దేవుని సువార్త పనిలో ముందుకు కొనసాగాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఒకవేళ మనము దేవుని యొక్క మరి పిలుపును కాదని దేవుని పిలుపును తృణీకరించి ఒకవేళ మనము మన జ్ఞానం చేత మనకున్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి ఘనత చేత ఒకవేళ దేవుని నామానికి అవమానకరంగా ఉన్నామేమో మనల్ని పరిశీలన చేసుకొని దేవుని పరిచర్యలో, దేవుని సువార్త పనిలో ముందుకు కొనసాగాలని ప్రభు పేర మనం చేస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవానికి వందనాలు నాయన. బలహీనులము, ఎన్నికలేని వారిని నైనా ఇదిగో తండ్రి, ఈ రోజున నీ సేవ కొరకు ఎంత బలముగా నీ వాడుకుంటున్నావో అయా, వెర్రి వారిని ఈ రోజున నీ సేవా పరిచర్యలో గొప్పవారిగా వారిని మార్చావు నైనా. ఈ రోజున జ్ఞానులమని, ఘనత గనులైన వారమని, ఒక గొప్ప వంశంలో పుట్టిన వారమని చెప్పుకొని ఈ రోజున అనేక మంది పడిపోయిన వారు ఉన్నారు. అట్లాంటి మనస్సులు ఎవరిలో లేకుండా మిమ్మల్ని అయినా మీరు ఏ ఉద్దేశంతో వారిని పిలిచారో, మీ చిత్తాన్ని నెరవేర్చడానికి వారు ఏ పనిలో ఉంచారో ఆయా పనులలో వారు నమ్మకస్తులుగా ఉండటానికి కృప చూపమని, అయా నీ సేవా పరిచర్యలో ఏ విధమైన లోపము లేకుండా నైనా నీ పాద సన్నిధిలో కనిపెట్టి నీ బిడ్డలకు నీ వాక్కులను ప్రకటించేవారిగా వారిని మార్చమని, ఈ రోజున తమ ధనబలము చేత, తన జ్ఞాన బలము చేత, తన ఘనత వలన మరి మిమ్మల్ని దూరం చేసుకుంటున్న వారితో మీరు మాట్లాడమని, అయా ఏ విషయము చేతన మీకు అవమానకరంగా వారు మారకుండా అయా అనేక మందిని రక్షించడానికి ఆత్మల భారం కలిగిన వారై నీ సన్నిధిలో వారు నడవటానికి కృపచూపమని ఈ దినమందు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మీ దూతల కాపుదల మాకు అనుగ్రహించి మా ప్రయాణాలు ప్రయత్నాలు అన్నిటిలోనూ సహాయం చేసి నడిపించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.